హాయ్, నా పేరు ఉదయ్ కుమార్. మరి ఈ రోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం గవర్నమెంట్ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ యాభై పడకల హాస్పిటల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారు తప్పకుండా ఈ హాస్పిటల్ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఇది వరకైతే చిన్న హాస్పిటల్గా ఉన్నప్పటికీ అందరికీ అందుబాటులో ఉండేది. మరి ఇప్పుడైతే మల్టీ హాస్పిటల్ యాభై పడకల హాస్పిటల్. మరి ఎటువంటి అవసరం వచ్చినా ఇక్కడే చూడబడును. దయచేసి మన చుట్టుపక్కల వారు దీన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పాతమ్మ ఆ పక్క ఈ పక్క మళ్ళీ నిలబడితే
సార్ అయిపోయింది సార్.
ఈ పక్క రైట్. పాత
వస్తాను సార్, నేను వస్తాను, ఇప్పుడే వస్తాను, లేకపోతే.
పాత వెనక్కి వాడి ఇంకా రోడ్లే కాదు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఉదయ్ కుమారు. మరి ఇది మన కొత్త హాస్పిటల్, రైల్వే కోడూరులో గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ యాభై పడకల హాస్పిటల్. మరి మల్టీ అన్ని రకాలుగా చూడబడుతుంది. ప్రజలు ఎక్కడ ఎవరికి అవసరం ఉన్నా కూడా మన కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి తప్పకుండా చూపించుకోవచ్చు. మరి అన్ని సౌకర్యాలు ఉన్న హాస్పిటల్ మన రైల్వే కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్. తప్పకుండా అందరూ కూడా వచ్చి మన కోడూరులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇదివరకైతే హాస్పిటల్ చిన్నదిగా ఉన్నదని, కొంచెం తక్కువగా ఉన్నదని అప్పటికీ కూడా జనాలు వస్తున్నారు, బాగా చూస్తున్నారు. మరి అయినప్పటికీ ఇప్పుడు మల్టీ హాస్పిటల్ లాగా యాభై పడకల హాస్పిటల్గా ఉంది. ఎవరికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా అన్ని విధాలుగా చూడడానికి మన గవర్నమెంట్ హాస్పిటల్లో అందరూ సిద్ధంగా ఉన్నారు. దయచేసి మన చుట్టుపక్కల వారు, పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు, కోడూరులో అందుబాటులో ఉన్న వారు అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వచ్చి చూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. సంతోషం.
చూపినా చూపినా హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఉదయ్ కుమారు. మరి కడప జిల్లా రైల్వే కోడూరులో రైల్వే కోడూరులో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈరోజు పెద్ద హాస్పిటల్ ఓపెనింగ్ అయింది. మరి యాభై పడకల హాస్పిటల్, మల్టీ అన్ని రకాలుగా చూడబడును. మరి ఇంతకు ముందు చిన్న హాస్పిటల్గా ఉన్నప్పటికీ జనాలు బాగా వస్తున్నారు. మరి ఇప్పుడు ఇంకా పెద్ద హాస్పిటల్ అయింది, యాభై పడకల హాస్పిటల్ అయింది. మన చుట్టుపక్కల వారందరూ కూడా దగ్గరగా ఇక్కడ బాగుంటుంది, అనుగుణంగా ఉంటుంది. మరి మల్టీగా అన్ని రకాలుగా చూడబడుతుంది, అందరికీ అందుబాటులో ఉంది. అన్ని రకాలుగా ఇక్కడ వసతులు ఉన్నాయి, రూములు ఉన్నాయి. మరి ఇక్కడ బయట సేద తీర్చుకోవడానికి ఉంది, లోపల ఉంది. ఒకసారి అటు చూపిన, బయట బయట సేద తీర్చుకోవడానికి ఉంది, చూపిన చూపిన బయట సేద తీసుకోవచ్చు. లోపల అన్ని రకాలుగా సౌకర్యాలు ఉన్నాయి. మరి మరి మన చుట్టుపక్కల వారు, చుట్టుపక్కల పరిసరాల పల్లెల్లో వారందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. అన్ని విధాలుగా డాక్టర్లు అందుబాటులో ఉన్నారు, అన్ని విధాలుగా చూపించుకోవడానికి ఇక్కడే అందుబాటులో ఉంది. చాలా వరకు చిన్న చిన్న సమస్య వస్తే ఇంతకు ముందు తిరుపతికి వెళ్ళేది, మరి ఇప్పుడు అంతదాకా కూడా అవసరం లేకుండా మన రైల్వే కోడూరులోనే అన్ని రకాల ట్రీట్మెంట్ కి మల్టీగా అన్నిటికీ చూడడానికి అందుబాటులో ఉంది. కనుక దయచేసి చుట్టుపక్కల వారందరూ కూడా ఇక్కడికే రావాల్సిందిగా కోరుతున్నానండి. సంతోషం.